హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే బెల్లం పరమాన్నం టెంపుల్ స్టైల్లో ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను. అంతకన్నా ముందు నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టు వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? సో ఇదైతే నేను టెంపుల్ స్టైల్ పరమాన్నం చేయబోతున్నాను. నేను ఎలా కొలతలతో చేస్తున్నానో మీరు అలాగే చేయండి. పర్ఫెక్ట్గా అదిరిపోతుంది టేస్ట్. ఒక్కసారి ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. సో వీడియో మొత్తం చూడండి, కొన్ని టిప్స్ అయితే చెప్తాను, అవి మీకు ఎలాగైనా యూస్ఫుల్ అవుతాయి. సో దీనికైతే నేను మందమైన గిన్నెలో అయితే తయారు చేస్తున్నాను ఈ బెల్లం పరమాన్నాన్ని. ఏ గ్లాస్తో అంటే నేను పెద్ద గ్లాస్ తీసుకుంటున్నాను. ఇది ఒక ఐదుగురికి సరిపోతుంది. దీంతో ఐదు గ్లాసుల వరకు పాలు అయితే తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ నీళ్ళు తీసుకుంటున్నాను, అంటే ఆరు గ్లాసులు. సో ఆరు గ్లాసులు తీసుకుంటున్నాను. ఈ పాలు నీళ్ళని బాగా మరిగించుకోవాలండి. కొంచెం దగ్గరుండి మరిగించుకుందాం, లేకపోతే పొంగిపోతాయి పాలు అనేవి. పొంగిపోయి కొంచెం టేస్ట్ అనేది మా మారిపోతుంది. సో ఇది బాగా అక్కడే ఉండి కలుపుకుంటూ ఉండాలి. సో ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే పాలు తీసుకున్నామో అదే గ్లాస్తో రైస్ కూడా తీసుకొని కడుక్కొని పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. ఇది నేను ధాన్యం బియ్యంతో చేస్తున్నానండి. సో బాగుంటుంది టేస్ట్, మెత్తగా పడి మెత్తబడిపోతుంది. ఈలోపు ఇందులో మనం యాలకుల పొడి వేసుకుందాం. యాలకులు దంచుకునైనా వేసుకోవచ్చు, లేదంటే పొడి చేసైనా వేసుకోవచ్చు. సో నేను ముందే వేసేస్తున్నాను, మీరు తర్వాత అయినా వేసుకోవచ్చు. తర్వాత మనం ఆ కడుక్కొని ఉంచుకున్న బియ్యాన్ని కూడా అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. బియ్యం అనేవి బాగా మెత్తబడిపోవాలండి. అంటే చాలా ఇలాగా చాలా మ్యాష్ అయిపోవాలి, అంత మెత్తబడిపోవాలి, అలా ఉడికించుకోవాలండి. సో ఈ టెంపుల్ స్టైల్ ప్రసాదాన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈలోపు మనం బెల్లాన్ని తురిమేసుకుందాం. సేమ్ అండి, అదే గ్లాస్తో ఒక గ్లాసున్నర వరకు బెల్లాన్ని అయితే మనం తురుముకొని ఉంచుకుందాం. ఇక్కడ నేను ముందుగానే నెయ్యి వేసేసుకుంటున్నాను. నా పరమాన్నం అనేది మెత్తబడిపోయింది. సో ముందుగానే నేను నెయ్యి వేసేసుకుంటున్నాను. స్టవ్ ఆపేసిన తర్వాత ఈ బెల్లాన్ని కూడా అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. మెతుకు మెతుకు కూడా మనకి ఆ బెల్లాన్ని బెల్లం అంతా అంటుకునేలాగా మనం కలుపుకోవాలండి. కొంచెం ఆ బెల్లం తీయడం అనేది కొంచెం మనకి టైం టేకింగ్ ప్రాసెస్, కానీ మిగతాదంతా ఈజీయేనండి. కావాలంటే మీరు ఒక కప్పు బెల్లం ఇంకొక అరకప్పు రై షుగర్తో కూడా చేసుకోవచ్చు, కానీ మొత్తం బెల్లం వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ మనం ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని అందులో జీడిపప్పు, కిస్మిస్, ఇంకేదైనా డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి మీ దగ్గర అవైలబిలిటీ చూసుకొని వేయించుకోండి. నా దగ్గర అయితే జీడిపప్పు ఒక్కటే ఉంది కాబట్టి సో జీడిపప్పే వేసుకుంటున్నాను. కిస్మిస్ కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇప్పుడు మనం ఆ జీడిపప్పుల్ని మన పరమణంలోకి వేసేసుకుందాం. సో చూసారా వేడి వేడిగా మనకు ఆ కన్సిస్టెన్సీ ఎలా ఉందో, సేమ్ మనకి టెంపుల్లో ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి టేస్ట్. నేను చెప్పిన కొలతలతో చేసుకుంటే ఐదు గ్లాసులు పాలు, ఒక్కటే ఒక గ్లాసు నీళ్ళు, అంతే. సేమ్ గ్లాస్తో మనకు రైస్ అలాగే బెల్లం కూడా గ్లాసున్నర వేసుకోండి, చాలా బాగుంటుంది. మన ఇంట్లో ఏ శుభకార్యాలైనా లేకపోతే ఇంకే ఫంక్షన్స్ అయినా ముందుగా మనం నేర్చుకునేది ఈ బెల్లం పరమన్నమే. నా వీడియో మీకు నచ్చిందే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye.